ఒక గురువు గర్వం మసకబారిన రోజు విధి ప్రతిజ్ఞను పుట్టించింది. ఆ ప్రతిజ్ఞే మహాభారత యుద్ధానికి బీజం వేసింది. అర్జునా, నీవు నా శిష్యులలో అగ్రగణ్యుడు. మీ ధనుర్విద్య అద్వితీయం, నీకు సాటి ఎవరూ లేరు. ఇతడేనా గొప్పవారంటావు? నేను చూపిస్తాను ఎవరు నిజమైన వీరుడు. నా శక్తిని తక్కువ అంచనా వేయకు. ఈ భూమిపై ఎవ్వరూ అర్జునుని ధనుర్విద్యలో మించరాదు. అది నా గురుత్వ ప్రతిజ్ఞ. ఈ ప్రతిజ్ఞను నేను ప్రాణాల కంటే ఎక్కువగా పాటిస్తాను. గురుదేవా, మీ నమ్మకం నా జీవితం. మీ ఆశీస్సులు నాకు కొండంత బలం. మీ ప్రతిజ్ఞను నేను ఎప్పటికీ నిలబెడతాను. గురువు ప్రతిజ్ఞ శిష్యుడి ప్రాణం అయింది. అర్జునుడు తన గురువు మాటను శిరసావహించి నిరంతరం సాధన చేస్తూ తన నైపుణ్యాన్ని మెరుగుపరుచుకున్నాడు. కానీ విధి సిద్ధమవుతోంది. అర్జునుని ప్రతిజ్ఞను పరీక్షించే సమయం సమీపిస్తోంది. ఈ పరీక్ష అతని జీవితాన్ని, భవిష్యత్తును మార్చబోతోంది. తరువాతి అధ్యాయం ఏకలవ్యుడి త్యాగం. ఈ కథలో ఏకలవ్యుడి త్యాగం అర్జునుడికి ఎలాంటి సవాలు విసిరిందో చూద్దాం.